అందరికీ శుభోదయం, శ్రీమాత్రే నమః అండి. ఇవాళ శనివారం పొద్దున్నే పూజ అయిపోయిందనమాట. అలా అలా మాసు.
హాయ్ అండి అందరికీ, అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాము. ఇప్పుడు వచ్చేసి ఇవైతే జీడి మామిడికాయలు అండి. నాకు తెలీదు, ఎండబెట్టాను. మా వారి ఫ్రెండ్ కొని మరీ పంపించారు. ఈ సీజన్లోనే దొరుకుతాయట. సో నాకైతే తెలియదు అనమాట. నాకు తెలియక నేనైతే ఎండబెట్టేశాను. ఎండిపోయాక తీయాలంటే చాలా కష్టం అంట. పచ్చిగా ఉన్నప్పుడైతే తీస్తారట. ఇవి కేజీ 200, 300 నుంచి ఉంటాయంటండి. 180కి తీసుకున్నారట వాళ్ళు. సో వీటిని అయితే జీడిపప్పుగా తీస్తున్నాం అనమాట. మీకు ఎవరికైనా ఈ జీడి గింజలువి తెలుసా? మీకు పప్పు చేసుకుంటాం, తీసుకుంటాం, తింటాం. నేనైతే ఫస్ట్ టైం అండి. టమాటా జీడిపప్పు కర్రీ వేస్తారట. ఉట్టి జీడిపప్పు ఉల్లిపాయలు వేసి వండుతారట. వీటికి పొట్టు ఉంటుందండి. దీని వెనకాల పొట్టు ఉంది. ఈ పొట్టు తీసేయాలన్నమాట. ఈ పొట్టు తీస్తే ఇలా ఉంటుందన్నమాట. ఎండబెట్టడం వల్ల నల్లగా అయిపోయినాయి అనమాట. లేకపోతే గ్రీన్ కలర్లో ఉంటుంది. అది అందుకు ఆకుపచ్చగా పచ్చిది ఉంది అందుకు.
అవి చూపెట్టండి.
ఇగోండి, ఇట్లా పచ్చిగా ఉండాలంట. నాకు తెలియక నేను ఎండబెట్టేసాను. ఇది పప్పు తీయాలంటే చాలా ఇబ్బంది పడిపోవాలట. ఇప్పుడు అదే కష్టపడుతున్నాం, తీస్తున్నాము. మబ్బు పట్టిందండి, లైటింగ్ అయితే సరిగ్గా సరిపోవటం లేదు. మొత్తం తీసాక మీకు చూపిస్తాను మళ్ళీ వీడియో. కన్నా పచ్చిపప్పు రుచిగా ఉంటుంది. మీరు వండుతారా సూరమ్మ? ఎట్ట వండుతారు ఇది?
వండుకుంటాం.
ఎట్ట వండుతారు దీన్ని?
ఉల్లిపాయలు నాలుగు కోసేసి మేము మసాలా వేసుకుంటాం, మీరు వేసుకోరు కానీ మసాలా పొడి.
జీడిపప్పు వేసి వండుతారు. అది అంత కాస్ట్ అంటండి ఇవి పచ్చివి.
మసాలా వేసి.
సో జాగ్రత్త చేసుకుంటా. ఇక నుంచి ఏమన్నా దొరికితే ఎవరైనా ఇస్తే జాగ్రత్త చేసుకుంటా. పచ్చిగా ఉన్నప్పుడు తీయాలంటే నాకు తెలియక నేను ఎండబెట్టాను. నాకులాగా ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే మాత్రం ఇలా ఎండబెట్టకండి. ఇట్లా నీళ్ళల్లో వేస్తే నలుపు రాదట. నీళ్ళల్లో వేస్తే పొట్టు కూడా ఈజీగా వస్తుందంట. ఇట్లా గ్రీన్ కలర్లో ఉండాలట. నాకే తెలీదు, ఇప్పుడే చూస్తున్నా నేను కూడా.
ఇక్కడైతే జీడిపప్పు తీసామండి, బాగు చేసాము. మా పాప వెంబడే చక్కగా సండే నాడు, శనివారం జీడిపప్పు తీసాను. ఆదివారం నాడు ఆ జీడిపప్పుతో బిర్యానీ చేసిందనమాట. గ్రేవీ కూడా చేసింది, సలాన్లో కూడా వేసింది. అసలు చాలా చక్కగా ఉందండి. జీడి మామిడికాయలతో జీడిపప్పు ఇలా చేసుకుంటారు అని అసలు తింటారన్న కూడా నాకు తెలీదు, ఫస్ట్ టైం అనమాట. బిర్యానీ బాగుంది, మా పాప చేసిన జీడిపప్పు బిర్యానీ బాగుంది. పన్నీర్ కూడా ఇంట్లోనే తయారు చేస్తుందండి మా పాప. 2-3 లీటర్లు, 2 లీటర్లు పాలు తీసుకున్నాను, 100 గ్రాములు పన్నీర్ అయింది. 2 లీటర్ల పాలకి 100 గ్రాములు పన్నీరు జీడిపప్పు కలిపి చక్కగా చేసేసింది అనమాట. చాలా బాగా అనిపించింది. పిల్లలు చేసి పెడుతుంటే అప్పుడప్పుడు మనకి ఎంత టేస్టీగా అనిపిస్తుందో కదా బిర్యానీ కూడా.
చక్కగా ఓపికగా సూరమ్మ అయితే నాకు జీడివి తీసి పెట్టింది. సూరమ్మ, నేను, చెన్నమ్మ ఇద్దరం, ముగ్గురం అనమాట. చెన్నమ్మ, సూరమ్మ, నేను ముగ్గురం జీడిపప్పు తీసాము. ఇలా మా పాప తెల్లారిపాటికి ఆదివారం నాడు జీడిపప్పుతో బిర్యానీ చేసి పెట్టింది. నిజంగా చెప్తున్నా, చాలా బాగుందండి బిర్యానీ అయితే. ఇంట్లోనే స్పైసెస్ అన్నీ తను రెడీ చేసుకుంది, కొనుక్కొచ్చినవి అయితే కాదనమాట. చాలా చాలా బాగుంది. సండే ఇట్లా జీడిపప్పుతో పన్నీర్తో బిర్యానీ సలాన్ అన్నీ డెకరేషన్ చేసి పెట్టింది చూడండి.